ఇక్కడ లైవ్లో ఏమైందంటే కళ్యాణ్, తనుజ బయట ఉంటారు. అక్కడ తనుజ కాఫీ తాగుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ వచ్చి తనుజ పక్కన కూర్చొని ఉంటాడు సోఫాలో. అయితే ఇంకా ఏమవుతుందంటే అక్కడ కాసేపు కాగానే బిగ్ బాస్ అంటారు, అందరూ లోపలే ఉండండి అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. అప్పుడు ఇంకా కళ్యాణ్ నవ్వి, బాగైంది బాగైంది, తొందరగా తాగు కాఫీ, లోపలికి వెళ్ళిపోదాం అనేసి కళ్యాణ్ అంటాడు. అయితే అక్కడ తనుజ అంటుంది, నేను తాగను, నేను ఇక్కడే కూర్చుంటాను అనేసి తనుజ అంటుంది. కూర్చుంటే బిగ్ బాస్ తిడతారు, లోపలికి పద తొందరగా వెళ్దాము అనేసి అంటే, నువ్వు వెళ్ళురా నేను రాను అని అంటే, నువ్వు తాగేంత వరకు నేను వెళ్ళను అనేసి కళ్యాణ్ అంటాడు. బిగ్ బాస్ ఒక్కసారే చెప్తారు, ఇంకోసారి చెప్పరు అనేసి కళ్యాణ్ అనగానే సరే అని చెప్పేసి అంటది. ఇంకా కళ్యాణ్ అంటాడు అక్కడ, ఈరోజు కుర్తా వేసుకుంటాను నేను అనేసి అంటే, సరే మరి వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వు అనేసి అనగానే, లే లోపలే చేస్తాను అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. ఓ అవునా ఓకే అని చెప్పేసి అనగానే బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్ చేయగానే ఇంక ఇద్దరైతే లోపలికి వెళ్ళిపోతారు.